అమ్మ కుమార్తె, మీ ఎండలేసిన చిన్న చేరికి ఎండి వసల బంగారు గుళ్ళు చేత పట్టుకొని గెనుము గెనుము 16 గెలుములు తిరిగి 7 గడియల లోపల మళ్ళీ నీ ఉండే అర్థం పెట్టుకోవాలి కుమార్తె.
ఏమిటమ్మా? అవునమ్మా, అలాగే తిరిగి వచ్చిందమ్మా.
అలాగే వెళ్ళి రావు కుమార్తె.
చాలా సంతోషం జనని. అయినా చిలికత్తెలు ఎవరు లేరా అమ్మా?
అమ్మ కుమార్తె, ఈ ఉగాది ఎండల కాల చెలికత్తెలు కావాలంటే నేనుండే అద్దాలు పెట్టుకొస్తే 7 మంది చెలికత్తెలు నీ వెంట పంపుతాను.
చెప్పమ్మా.
అలాగే వెళ్ళొస్తావా?
మీరు అద్దాల మేరకు వస్తే మళ్ళీ మనసు మార్చుకొని పంపిస్తావా లేదో, ఏదో ఇక్కడున్న చిలికత్తెలు తీసుకొని వెళ్తాలేమ్మా.
అలాగే వెళ్ళావు కుమార్తె.
అలాగే వెళ్ళి వచ్చిందమ్మా.
గోవింద నారాయణ వైకుంఠ వాస గోవింద రామ రామ ఓ రామ రామ ఓ రామ రామ గోవింద.
రామ రామ ఓ రామ రామ ఓ రామ రామ గోవింద.
తల్లి దగ్గర సెలవు పొందాలే రమణీ చిన్నమ్మ.
ఏ తల్లి దగ్గర సెలవు తీశాను రమణీయ చిన్నమ్మ గోవింద.
ఆ అమ్మ విచ్చిన వెండి బడతలా చేత పట్టినాది చిన్నమ్మ.
అయ్యో అమ్మ బిచ్చేనా వెండి వర్షాలు చేతబట్టినా చిన్నమ్మ.
ఆ బంగారివో పగడి గుండూరా తాను చేత బాట చిన్నమ్మ.
బంగారయ్యో పగడే గల్లు చేత పాటి గోవింద.
వాడి నుండి చిన్నమ్మ తల్లిరా ఏడికి పోతాది గోవింద.
అయ్యో వాడని చిన్నమ్మ తల్లేరా ఎడిగబోతా గోవింద.
ఆ అన్నలెత్తిన జొన్న చేనికి కావిలి పోతాది గోవింద.
ఆ జొన్నలెత్తిన కన్న చెన్నేకి అవిలబోతా చిన్నమ్మ.
ఆ గిరము గిరము 16 గిరములో తల్లి తిరిగినాదా గోవింద.
గిరమ గిరమో 16 గిరమాలే తల్లి తిరిగింది గోవింద.
ఓ వక్కలతోన గువ్వల తోలినది గోవింద.
అయ్యో కుడి చేతి ఓ వక్కలతోన గువ్వల బోలింది గోవింద.
ఎగరల తోలినది గోవింద.
అయ్యో ఎడమ చేతి ఓ చెమతోన ఎగరదొలినాదే గోవింద.
ఆ కేకలెత్తి ఓ గువ్వల తల్లి తాను తోలినాదా గోవింద.
అయ్యో రామ రామ ఓ రామ రామ ఓ రామ రామ గోవింద.
ఆహా, మాట మాత్రమున మా తల్లి దగ్గర సెలవు తీసుకొని అమ్మ ఇచ్చిన వెండి వడిసెలా బంగారు పగడములు చేత పట్టుకొని మా అన్నగారు వేసిన జొన్నసేనికి చేరవచ్చాము. ఇందు గిరమ గిరమ 16 గిరము తిరిగాను. కుడి చేతి హస్తంతో గువ్వలు తోలాను, ఎడమ చేతి హస్తంతో ఎగర తోలాను. కేకలేసి గువ్వలు తోలి ఆనందపడ్డాను. అయినను ఎక్కడే గాని నేను ఆడుకోవడానికి ఏలంత కర్ర కూడా మోటు కాకపోయాను కదా. ఇందు ఆ నాలుగు వాగులు పారచూసిన గాక ఆయనను ఆ కొమ్మ పైన చిలక గోరింక ఉన్నవి. వాటిని తోలి ఆ తర్వాత ఆ నాలుగు వాగును పారదూసిన గాక. అలాగే పారదోలనమ్మా, అలాగే పారదోలను గాక.
టీ తాగుతామా?
తీయొద్దులేమ్మా, నువ్వు అయినా కదా మళ్ళీ
ఏమ్మా?
వద్దు తెలియమని.